బాబు, నేను మా ఆవిడ కడుపు కట్టుకుని ఒంటి పూట తింటూ ఒంటి మీద ఒంటి కొట్టు వేసుకుని పాతికేళ్ళు జీతం వస్తే జీతం, మామూళ్ళు వస్తే మామూళ్ళు, బోనసులు వస్తే బోనసులు, మొత్తం మొత్తం అంతా తమ చదువుల కోసం, తమ పుస్తకాల కోసం, తమ బట్టల కోసం, తమ జలసాల కోసం, తమ సరదాల కోసం ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి మేము గుండె గీసుకుపోయాం. తీరా డబ్బు కావాలని అడిగేసరికి ఆధారాలు కావాలంటున్నారు లాయర్ గారు. మా దగ్గర ఏ ఆధారాలు లేవు బాబు. మాకున్న ఆధారం మీరొక్కరే. అయ్యగారి ముందు నా సంపాదన అంతా వాటి కోసం వాడుకున్నానని ఒక్క మాట చెప్పండి బాబు.
మా లాయర్ గారు ఏం చెప్పారో నేను అదే చెప్తున్నాను.
అంటే తమరు నాకేం బాకీ లేరండి?
నేనెవ్వరికీ ఏ బాకీ లేను.
అంటే నేను తమరికేం పెట్టలేదు
నేనెవ్వరికీ ఏ బాకీ లేను అని చెప్తున్నాను.
బాబు? ఆయన గారు నాకేం బాకీ లేరంటండి, నేను ఆయన గారికి ఏం పెట్టలేదంటండి. ఇప్పుడు గుర్తొస్తా ఉంది బాబు, ఈడు చిన్నప్పుడు జేబులు కొట్టేసేవాడు బాబు. అర్ధరాత్రి పూట ఎవరో చూడకుండా కొబ్బరి చెట్లెక్కి కొబ్బరికాయలు కోసి తీసుకెళ్లి సంతలో అమ్మేసేవాడు బాబు. దేవుడి గుళ్ళో ఉండి పగల కొట్టి డబ్బులు ఎత్తుకుపోయేవాడు బాబు వీడు.
నో సార్, ఇదంతా అబద్ధం.
కాదు బాబు, నిజం బాబు. నిజంగా జేబులు కొట్టేసిన డబ్బుతోటే చదువుకున్నాడు వీడు.
కాదు సార్, సార్ సార్,
కొబ్బరికాయలు అమ్మేసిన డబ్బులతోటే గుడ్డలు కొనుక్కున్నాడు బాబు వీడు. దేవుడి గుళ్ళో ఉండి పగల కొట్టిన డబ్బులతోటే పుస్తకాలు కొనుక్కున్నాడు బాబు వీడు.
పచ్చి అబద్ధం సార్.
మరి నువ్వు ఎలా చదువుకున్నావు?
చెప్పు చెప్పు.